ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గణేష్ నిమజ్జన కార్యక్రమం మొదలైంది. భక్తుల కోలాహలం మధ్య భారీ గణేష విగ్రహాలు నిమజ్జనానికి తరలివస్తున్నాయి. కరీంనగర్లోని టవర్ సర్కిల్లో పూజలు అందుకుని మానకొండూరు చెరువు దగ్గరికి వెళుతున్నాయి. అక్కడ ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం సాగుతోంది. మరిన్ని వివరాలు మా కరీంనగర్ ప్రతినిధి సంపత్ అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గణేష్ నిమజ్జన కార్యక్రమం మొదలైంది. ఎటు చూసినా సందడి వాతావరణం కనబడుతుంది. భారీ సైజులున్న విగ్రహాలు ప్రత్యేకమైన పూజలు అందుకొని ఇప్పుడు మానకొండకు బయలుదేరుతున్నాయి. ప్రస్తుతం మనము ఇక్కడ కరీంనగర్ సిటీలో ఉన్నాము. ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. భారీ కేంద్రాలు ఇప్పటికే ట్రాక్టర్లకు పెట్టారు. మరికొద్ది సేపట్లో ఇక్కడి నుంచి గణనాథుడుగా కదిలి వెళ్తారు. ఎటు చూసినా భక్తిభావము కనబడుతుంది. గణేష్ మహారాజుకు జై అంటూ కూడా నినాదాలు చేసుకుంటూ భక్తులు తరలి వెళ్తున్నారు. ఇటు మానకొండూరు, చింతకుంట, అదేవిధంగా కొత్తపల్లి దగ్గర ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. రేపు తెల్లవారుజామున వరకు కూడా నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా బందోబస్తు కూడా నిర్వహించారు. కొంతమంది భక్తున్న వారితో ఒకసారి మాట్లాడతాను. అంటే ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది, ఎలాంటి ఏర్పాటు చేశారు, ఏ విధంగా శోభయాత్ర ద్వారా మానకొండకు వెళ్ళబోతున్నారు,
గత 28 సంవత్సరాలుగా పాత బజార్లో గోల్డెన్ యూత్ మేము ప్రత్యేకంగా ఈ సంవత్సరం సప్త చిరంజీవులు అనే కాన్సెప్ట్ తీసుకొస్తాం. ఎవ్రీ ఇయర్ మన కరీంనగర్లోనే కాదు తెలంగాణలో మాలాంటి విగ్రహాలు ఎక్కడ ఉండవు. మేము ప్రతి సంవత్సరము కాన్సెప్ట్ తీసుకుంటాం. లాస్ట్ టైం మహాభారత్, అంతకుముందు దశావతారము, ఇంకొకసారి నవరసాలు, ఈ సంవత్సరం సప్త చిరంజీవులు అని చెప్పేసి ఒకటి పెట్టుకున్నాం అన్నట్టు.
నవరస
ఈరోజు నిమజ్జనంలో భాగంగా మేము వివిధ డప్పు వాయిద్యాలు, దాంతోపాటు
ఖానాపూర్ బ్యాండ్
ఖానాపూర్ బ్యాండ్, తర్వాత టాటాకులు, పెద్ద పుల్లు, రకరకాల వేషధారణతో మేము శోభాయాత్రని మానకొండూరుకి తీసుకెళ్తాం జరుగుతుంది.
ఎట్లా నిర్వహిస్తున్నారు ఈ వేడుకలు మీరు?
చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. 9 రోజులు 9 పూజలు నిర్వహిస్తాం. కళ్యాణం కానీ, స్వీట్స్ పూజ కానీ, ఫల పూజ కానీ, రుద్రాభిషేకం కానీ, మహాలింగార్చన కానీ, అయ్యప్ప స్వామి పూజ కానీ, హనుమాన్ చాలీసా కానీ, రోజుకో ఈవెంట్తోని పాతబార్ మా మహిళలందరినీ కానీ మా చెల్లెలందరినీ కానీ దగ్గర తీసుకొని ఒక దగ్గర చాలా 9 రోజులు ఒకటే కాకుండా ఫెస్టివ్ మోడ్ 9 రోజులు అంగరంగ వైభవంగా మేము నిర్వహిస్తూ ఉంటాం ప్రతిసారి. ఈసారి కూడా వీల్ రాక్ వన్స్ అగైన్ అని మేము అనుకుంటున్నాం.
సో మొత్తం ఇక్కడ భక్తులు చెప్తున్న పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఏ వేడుకలు నిర్వహించాం. 9 రోజుల పాటు కూడా వినాయకునికి ప్రత్యేకమైన పూజలు ఉంచారు. మరికొద్ది సేపట్లో ఇక్కడి నుంచి శోభయాత్ర ప్రారంభం కానుంది. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.